ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో భారత్ 336 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. 608 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ 271 పరుగులకే కుప్పకూలింది. భారత బౌలర్లలో ఈ మ్యాచ్లో ఆకాశ్ దీప్ 10 వికెట్లతో సత్తాచాటాడు. తొలి ఇన్నింగ్స్లో 4, రెండో ఇన్నింగ్స్ 6 వికెట్లు అతడు పడగొట్టాడు. మహమ్మద్ సిరాజ్ మొత్తంగా 7 వికెట్లు తీశాడు. ఓవర్నైట్ స్కోరు 72/3తో చివరి రోజు ఆట ప్రారంభించిన ఇంగ్లాండ్ ఏ దశలోనూ పోటీ ఇవ్వలేకపోయింది. 608 పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేమని ముందే డిసైడ్ అయిన ఆతిథ్య జట్టు భారత్కు దాసోహమైంది. ఆట ప్రారంభమైన కాసేపటికే ఓలీ పోప్, హ్యారీ బ్రూక్ను ఆకాశ్ దీప్ బుట్టలో వేసుకున్నాడు. లంచ్కు ముందు వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో బెన్ స్టోక్స్ అవుట్ అయ్యాడు. రెండో సెషన్లోనే ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ ముగిసింది. నిజానికి ఇంగ్లాండ్ ఇంకాస్త ముందుగానే ఆలౌట్ కావాల్సింది. కానీ తొలి ఇన్నింగ్స్లో సెంచరీ చేసిన జెమీ స్మిత్ రెండో ఇన్నింగ్స్లోనూ నిలబడ్డాడు. 99 బంతుల్లో 88 పరుగులు చేసి రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్.